వాళ్ళ మాటలు వినమాకండి. వాళ్ళ మాటలు విని అవ్వ నాశనం అయిపోయింది. స్తోత్రం చెప్పాలి. వాళ్ళు పండితులు కాదు. మీకు అర్థమవుతుందా? మీరు పెళ్ళిళ్ళు చేసుకోవాలా? ఎవరి దగ్గరికి వచ్చి తీసుకోవాలి సలహా? పాస్టర్ గారి దగ్గరికి వచ్చి, అయ్యా మరి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం, పిల్లోడికి పిల్లకి ఏం చేయాలి ఏంటి ఎప్పుడు నేను అడగాలి. ఆహా, వాళ్ళని అడగరు. మరి పెద్దమ్మ మరి అబ్బాయికి పెళ్లి కుదిరింది ఏం చేయాలంటే, ఓహో కుదిరింది అమ్మాయా, ఒక 5 రోజుల ముందు మీరు పెళ్లి కొడుకుని చేయండి, ముందు మేనమామ చేయండి, పసుపు కుంకుమ తేవాల్సిందేనండి. దేనికి దానికేనే పాస్టర్ గారు వాళ్ళంటే చెబుతుంటారులే, పసుపు పూయండి కాళ్ళకి, పారాని పెట్టండి, నీ బొంద మీద పెట్టి కొట్టుకో. బైబిల్ ఏడుంది అది? ఏమండి అడగాల్సింది ఎవరిని? దేవుని ప్రతినిధి ఎవరు? ఇక్కడికి వచ్చేసరికి నీ పిచ్చి నిర్ణయాలు తీసుకొని కుటుంబానికి శాపాన్ని ఎందుకు తెచ్చుకున్నావు? మీకు అర్థం కాలేదా? ఆయన మీతో చెప్పున్నది చెయ్యండి, అప్పుడు అద్భుతం సంతోషం అక్కడ దొరికింది. ద్రాక్షరసం అయిపోయిందని దాని అర్థం ఏంటి? కొంపలో సంతోషం లేదని అర్థం. సంతోషం అంతా ఆవిరైపోయింది. ఎవరి మాటలో విని అప్పుడు ఎట్లా తిప్పుకొని ఆయన మాట వినడానా మరలా క్రొత్త ద్రాక్షరసం వచ్చింది, నూతనమైన సంతోషం పెళ్ళుబికింది. హల్లెలూయా. టైం లేదు, అయిపోతుంది. ఇప్పుడు రెండు మాటలు చెప్పాను. బుద్ధి గలవారు ఏం చేస్తారు? మారు మనసు పొందుతారు. బుద్ధి గలవారు వాక్యానుసారంగా జీవిస్తారు. 3 దానియేలు గ్రంథం. తీసావా? నువ్వు కంఠస్థం వచ్చిందిలేవా నీకు, నేను కాదురా తీర్చదవాయా. మరి మొత్తం చదువు కంఠస్థం బైబిల్ అంతా. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు. నీతి మార్గమును అనుసరించి నడుచుకొనున్నట్లు ఎవరు అనేకులు త్రిప్పుదురో వారు నక్షత్రములే నిరంతరము ప్రకాశిస్తారు. చప్పట్లు కొట్టగలవు ఒకసారి? అమ్మ అమ్మ జాగ్రత్తగా వినండి. బుద్ధిమంతులైతే ఆత్మల రక్షణార్థమై పనిచేస్తారు, అనేకులు ప్రభువు దగ్గరికి నడిపిస్తారు. స్తోత్రం చెప్పాలి. మా చర్చిలో ఒక ఆమె ఉందండి, బలహీనరాలు. ఆమె జాబ్ వచ్చింది, జాయినింగ్ లెటర్ వచ్చింది.
ఆ రోజు ఆమె చేసిన దానికి ముందు చేసిన పిచ్చి పని ఏమిటంటే, ఒకరిని ఎవరినో ప్రేమించి పెళ్లి చేసుకుంది. మంచి తెలివి కలిగి జాబ్లో జాయిన్ అవ్వాలి, ఏదో చిన్న బలహీనత వచ్చిందని హాస్పిటల్కి వెళ్ళింది. టెస్ట్ చేస్తే వేరే టెస్ట్, వేరే రిపోర్ట్ వచ్చింది. అర్థం చేసుకో, కృంగిపోయి ఇక జాబుకి వెళ్ళలేక కృషించిపోయే పరిస్థితికి వచ్చేసింది. సరే, ఆ రోజుల్లో సువార్త చెప్పాం, ప్రభువుని నమ్ముకుంది, జాబ్ పోతే పోయింది. ఇంకా ప్రభు కొరకు కాస్త నిలబడింది. వీడు మోసం చేసి వెళ్ళిపోయాడు. పరువు కలిగిన కుటుంబం, అన్ని జనులు. ఆడు వెళ్ళిపోయాడు, ఇంకా కృంగిపోయింది. ప్రియులారా వినండి, ఆ తల్లి అది ఎప్పుడు 2015లో ఆమెకు ఒక్క ఇల్లు ఉంది. 16 లక్షల రూపాయలకు అమ్మేసి, అవి నేను స్థలం కొన్నాను ఆ టైంలో, నా చేతిలో పెట్టేసింది. ఇల్లు లేదు ఇంకా. ఏనండి, అప్పట్లో 2015లో అంటే ఇంకా చాలా ఎక్కువ ఉంటుంది ఇప్పుడైతే. సరే, 16 లక్షలు ఇచ్చింది కదా అనుకొని నేను 2016లో యెరూషలేం వెళ్తా, అమ్మ నేను టికెట్ ఫ్రీగా తీస్తాను, వెళ్దాం అన్నా. అమ్మో, దేవుని సొమ్ము ఒక్క రూపాయి కూడా నేను తీసుకుంటే మరలా జీవితంలో పైకి రాను, వద్దన్నయ్య, నేను సంపాదించుకున్న తర్వాత వస్తానని టీ పొడి అమ్ముకొని బ్రతుకుతుంది. ఆమె ద్వారా ఇప్పుడు 300 మంది సంఘానికి నడుస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు కానీ ఆమె చచ్చిపోతే ఆమె పిల్లలు ఎంతమంది తెలుసా? 300 మంది ఆమె పాడి వెనకాల నడుస్తారు. స్తోత్రం చెప్పాలి. 300 మంది పాడి వెనకాల నడుస్తారండి. ఏనాడు కూడా అతిశయించదు కదా, ఎవరింట్లో టీ కూడా తాగదు కదా. 10 రూపాయలు రూపాయి కూడా మనోళ్ళు ప్రభు నాకు దర్శనం ఇచ్చాడుగా, అసలు తీసేసుకోమన్నాడు, నాది ఫుల్ టైం అని కొంపలమ్మడి తిరిగి డబ్బులు తీసుకొని వస్తున్నారు కొంతమంది. ఆ శాపగ్రస్తమైన పని అస్సలు చేయదు. చూడండి ప్రియులారా, అలాంటి వాళ్ళు అంతమంది కాకపోయినా మా సంఘంలో చాలామంది ఉన్నారు. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరు. నిజంగా చీరంగులాగా పట్టుకుంటారు, చీరంగులాగా పట్టుకుంటారు వాళ్ళు మారిందాక. స్తోత్రం చెప్పాలి. లేదంటే నేను వంతులు ఊర్లో అమ్మడి తిరుగుతుంటే సంఘం ఎందుకు తిరుగుతుంది? మీకు అర్థం కాలేదా? మీ సంఘం కొరకు ఎప్పుడైనా వృద్ధి కొరకు పనిచేసావా? చేసావా? చేస్తావా? చేస్తే నువ్వు బుద్ధిమంతురాలివే. బిగ్గరగా స్తోత్రం.
చేస్తే నువ్వు బుద్ధిమంతుడివే. నీ ఆస్తి ఖర్చు అవ్వాలి ఆత్మల కొరకు, నీ వయసు ఖర్చు అవ్వాలి, నీ సమయం ఖర్చు పెట్టాలి. అది దేవుడు కోరుకుంటున్నాడు. మన సమయం అంతా కొన్ని కొన్ని వాటికి వేస్ట్ చేస్తున్నాం. ఆత్మల కొరకు కష్టపడండి. మీకు చేతులు జోడించి బ్రతిమలాడుతున్నాను. దగ్గరగా స్తోత్రం చెప్పగలరు. ఎందుకంటే ఇది కృపాకాలం, దేవుడు దొరికే కాలం, ఇది రక్షణ దొరికే కాలం. మామిడి పండ్లు సీజన్ లాగా, సీతాఫలాల సీజన్ లాగా ఇది ఎవరు దొరికే సమయం? ఇది దేవుడు రక్షణ దొరికే సీజన్. ఈ సీజన్లో మనందరం బలమున్నా బలము లేకపోయినా, నీకు స్తోమత ఉన్నా లేకపోయినా, అసలు నీ నోట్లో మాటలు వచ్చినా రాకపోయినా నువ్వు ఆత్మల కొరకు కష్టపడాలి. హల్లెలూయా చెప్పగలరా? మీ సంఘాలకు వెళ్తున్నారు కదా, నువ్వు నడిపించిన కుటుంబం ఒకటి ఉందేమో చూడండి. ఆ సంఘంలో ఉందా? 2025లో ఉన్న ఒక కుటుంబాన్ని సంపాదిస్తావా? నువ్వేం చేస్తావో నాకు అనవసరం. అలా కంకణం కట్టుకోవాలి సంఘం అంతా. అప్పుడు మాత్రమే నువ్వు ప్రకాశిస్తావు. నిరంతరము అన్నాడు. నిరంతరము, నిరంతరం ప్రకాశించేది సూర్యుడు కూడా ప్రకాశించడు. నిరంతరం ప్రకాశించేది ఒక యెహోవా తప్ప, దేవుడు తప్ప మరి ఇంకెవరును. కానీ ఆయనతో పాటు నిరంతరం ప్రకాశించే వాళ్ళు ఎవరో? ఆత్మలను సంపాదించిన వాళ్ళు. వాళ్ళ పేరు బుద్ధిమంతులు. స్తోత్రం చెప్పాలి. చివరికి ఒక మాట చెప్పేసి ముగించేస్తాను. ఏమిటంటే అక్కడే మత్తయి సువార్త 25 అధ్యాయం మనం ఏం చదువుకున్నాం? సిద్ధపడిన వారు ఆయనను ఎదుర్కొన్నారు. బుద్ధి గల వారైతే ఏం చేస్తారు? ఒక్క నిమిషం ఉంది నాకు, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. బుద్ధి గల వారైతే ఏం చేస్తారు చెప్పండి? సిద్ధపడతారు. సిద్ధపడతారు. సిద్ధపడ్డావా? ఇంకేమైనా బంధకాలు ఉన్నావా? సిద్ధపడ్డామంటే తెలుసా? రెడీగా ఉంది. ప్రభు రాకడికి రెడీగా ఉంది. హల్లెలూయా. ఇంకా నువ్వే రకరకాల బంధకాలు పెట్టుకొని ఎలా ఎత్తపడతావు? ఏం చేయాలనుకుంటున్నావు? ఇంకా ప్రభు రాకడలో ఏం సాధించాలనుకుంటున్నావు? ఈ రాత్రి ప్రభు వస్తే ఏంటి నీ పరిస్థితి? బాప్తిసం తీసుకున్నావా? పరిశుద్ధాత్మ చేత నింపబడ్డావా? విడిచిపెట్టవలసినటువంటివన్నీ విడిచిపెట్టేసి వాక్యానుసారంగా జీవిస్తున్నావా? ఒక్కసారి ఆలోచించండి. ఒకవేళ ఆయన రాడు, కొంచెం లేట్ చేస్తాడు, మనం పోతే అర్థమవుతుందా? మనం పోయినా సిద్ధపడాలి, ప్రభు వచ్చినా సిద్ధపడాలి. ఇప్పుడు నేను 4 విషయాలు చెప్పాను. బుద్ధి గలవారి లక్షణాలు ఏంటి? ఒకటి, మారు మనసు పొందడం. 2, వాక్యానుసారంగా జీవించడం. 3, సంఘం కొరకు ఆత్మలను, ప్రభు కొరకు సంఘంలో ఆత్మలను సంపాదించే వ్యక్తిగా బ్రతకడం. 4, ప్రభు రాకడికి సిద్ధం. ఇది ఎవరి లక్షణాలు? ఇవి బుద్ధిమంతులు. బుద్ధి లేని వారు ఈ నాలుగు వాళ్ళు. కానీ వాళ్ళు ఎవరో, వాళ్ళు కూడా కన్నికలే, వాళ్ళు కూడా క్రైస్తవులే. అర్థమవుతుందా? వారు అందుకనే ఎడవబడ్డారు, వీళ్ళు అందుకనే ఎత్తబడ్డారు. దేవుడు మీరు ఎత్తబడే సంఘంలో మిమ్మల్ని ఉంచునుగాక. ఎత్తబడే గుంపులో ఆ ఐదుగురు బుద్ధి గల వారి యొక్క గుంపులో ఎలా ఐదుగురు ఉన్నారో మనము కూడా ఆ గుంపులో చేర్చబడుదుముగాక. చిన్న ప్రార్థన చేస్తాం. దయగలిగిన తండ్రి, ఈ వాక్యం దుష్టుడు ఎత్తుకొని పోకుండా కాపాడు నాయన. ప్రియమైన తండ్రి, మా ప్రియతముడు సురేష్ను బట్టి స్తుతిస్తున్నాను తండ్రి. తనను, తన భార్య, బిడ్డలను, సంఘాన్ని, పరిచర్య అంతటిలో కూడా దీవించండి. ఈ రాత్రి చేరువచ్చిన అభిషిక్తులని, దైవజనుల్ని, ఈ గ్రామ